Welcome back to Maa mazaka TV spot news. Brahmin Organisation for Social Service వారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన బ్రాహ్మణ బంధువు శ్రీ నారపరాజు రామచంద్రరావు గారికి ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. బాస్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ ఆత్మీయ సన్మాన కార్యక్రమమునకు అన్ని బ్రాహ్మణ సంఘాల వారు పాల్గొని ఈ ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇట్టి ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ నారపరాజు రామచంద్రరావు గారిని వేద మంత్రాలతో ఆహ్వానించడం జరిగింది.
అనుహూతం పరిహూతం శకునైర్యదశాగుణం మృగస్య సుతమక్షయా తద్విషభ్యో దిశాం యహౌ అనుహూతం పరిహూతం శకునైర్యదశాగుణం
తదనంతరము జ్యోతిని వెలిగించి వేద మంత్రాలతో ఆశీర్వదించడం జరిగింది.
భీమరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి.
తదనంతరము బ్రాహ్మణ స్థితిగతుల గురించి వేదికలో ప్రసంగించారు.